పోషకాలు. ఆహారంలో సరిపడే పోషకాలు ఉన్నప్పుడే అది సమతుల ఆహారం అవుతుంది. అందుకోసం శాకాహారులైతే రోజు మొత్తంలో 250 గ్రాముల తృణధాన్యాలు, 400 గ్రాముల కూరగాయలు, 100 గ్రాముల పండ్లు, 85 గ్రాముల పప్పు దినుసులు, 35 గ్రాముల నట్స్, 27 గ్రాముల కొవ్వులు, నూనెలు, 300 గ్రాముల పాలు, పెరుగు తీసుకోవాలి. మాంసాహారులైతే 260 గ్రాముల తృణధాన్యాలు, 400 గ్రాముల కూరగాయలు, 100 గ్రాముల పండ్లు, 55 గ్రాముల పప్పు దినుసులు, 70 గ్రాముల చికెన్ మాంసం, 30 గ్రాముల నట్స్, సీడ్స్, 27 గ్రాముల కొవ్వులు, నూనెలు, 300 గ్రాముల పాలు, పెరుగు తీసుకోవాలి. అలాగే ఆహారంలోని పోషకాలు నష్టపడకుండా అదే పనిగా బియ్యం, పప్పు దినుసులను నీళ్ళల్లో కడగకూడదు. అలాగే కూరగాయలు, పండ్లను చిన్న చిన్న ముక్కలుగా కోసుకోకుండా పెద్దవిగా కోసుకోవాలి. కోసిన వెంటనే వండుకోవాలి లేదా తినేయాలి. గిన్నెల మీద మూత ఉంచి వండుకోవాలి లేదా కుక్కర్లో ఉడికించుకోవాలి. ఓవెన్లో వంట గురించి కొందరికి అపోహలు ఉంటాయి. సాంప్రదాయమైన వంట విధానాల్లో జరిగే పోషక నష్టానికి మైక్రోవేవ్లో, ఓవెన్లో జరిగే పోషక నష్టానికి వ్యత్యాసాలు ఎంతో తక్కువ.